పంతొమ్మిది వందల డెబ్బై మూడు ఆగస్ట్ ఇరవై ఎనిమిది పాకిస్తాన్పై యుద్ధంలో అద్భుత విజయం సాధించినప్పటికీ కూడా బందీలుగా పట్టుబడ్డ తొంభై వేల మంది పాకిస్తాన్ సైనికులను ఎటువంటి ఆంక్షలు విధించకుండా మానవతా దృక్పథం పేరుతో విడుదల చేసిన ప్రధానమంత్రి ఇందిరాగాంధీ. పాకిస్తాన్ జైలులో మరణశిక్షకు ముంగిట్లో ఉన్న ముజిబుర్ రెహమాన్ విడుదలకు పావులు కదిపి విజయం సాధించిన ఇందిరాగాంధీ. ఈ ముజిబుర్ రెహమాన్ తన విడుదల తర్వాత బంగ్లాదేశ్ అధ్యక్షుడిగా పదవిని స్వీకరించాడు. బంగ్లాదేశ్ విమోచనం కోసం పాకిస్తాన్తో జరిగిన యుద్ధంలో భారతదేశానికి చెందిన దాదాపు తొమ్మిది వందల మంది సైనికులు కనబడకుండా పోయారు. వీరి గురించి మిగతా వివరాలు తెలియరావడం లేదు. వీరిని ఇందిరాగాంధీ ప్రభుత్వం గాలికి వదిలేసింది.